దోనేపూడి గ్రామంలో వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన రీసర్వే ప్రాజెక్టులో భాగంగా కొల్లూరు మండలం దోనేపూడి గ్రామంలో రీసర్వే పూర్తయిన రైతులకు ప్రభుత్వ రాజముద్రతో ముద్రించబడిన పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం దోనేపూడి గ్రామం కోఆపరేటివ్ సొసైటీ వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు, రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, బాపట్ల ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్ సంయుక్తంగా ప్రారంభించి రైతులకు పాస్ పుస్తకాలను అందజేశారు.
విచ్చేసిన ఇతర అధికారులు, సిబ్బంది, పాత్రికేయ మిత్రులు, సోదర సోదరీమణులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. అదేవిధంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఈ నూతన సంవత్సరం రోజు ఒక మంచి కార్యక్రమం దోనేపూడి గ్రామంలో ప్రారంభిస్తున్నటువంటి అనగాని సత్యప్రసాద్ గారికి మనందరి తరఫున హృదయపూర్వక స్వాగతం పలుకుతూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు రీసర్వే జరిగినటువంటి గ్రామాల్లో ఈరోజే రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ మంత్రివర్యులు మొదలు పెట్టబోతా ఉన్నారు. వారు ఇక్కడ మన దగ్గర ఈ కార్యక్రమం మొదలు పెట్టడం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఇదే తరహా మొదలుపెట్టి ఈ పాస్ పుస్తకాల పంపిణీ జరిగిందని నేను భావిస్తా ఉన్నా. ఇది ఎప్పటి నుంచో రైతాంగం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు దానిలో ఉన్నటువంటి మంచి, దానివల్ల కలిగే ఉపయోగాలు, భవిష్యత్తులో మీ తరతరాలకి ఇది ఏ విధంగా సింపుల్గా ఎవరికి ఇబ్బందులు లేకుండా, వివాదాలు లేకుండా, గొడవలు లేకుండా మీ తరాలు, మీ తర్వాత తరాలు కూడా ఏ విధంగా ముందుకెళ్ళొచ్చో ఇంతకుముందే జాయింట్ కలెక్టర్ గారు, సీసీఎల్ఏ గారు చెప్పారు. లోపలికి రాగానే మంత్రి గారు, కలెక్టర్ గారు, ఎంపీ గారు వీళ్ళందరూ కూడా ఆల్రెడీ చెక్ చేశారు ఈ సిస్టమ్ ఎలా పనిచేసింది, ఎలా ఉందనేది. ఒక మంచి బ్రహ్మాండమైనటువంటి వ్యవస్థ క్రియేట్ చేసుకొని ఇప్పుడు ప్రజల్లోకి, రైతాంగానికి అందుబాటులోకి పాస్ బుక్స్ తీసుకొచ్చారు. ఈ పాస్ బుక్స్ మీద ఎవరి ఫోటోలు లేవు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిదో, మంత్రివర్యులు సత్యప్రసాద్ గారిదో ఇక్కడ ముద్రించాల. రాజముద్ర, ఆంధ్రప్రదేశ్ రాజముద్రతో ఈ పాస్ పుస్తకాలు అందించబోతా ఉన్నారు. గతంలో ఉన్న ప్రభుత్వం ఇదే రీసర్వే చేసి వ్యవస్థనంతా కూడా భ్రష్టు పట్టించిందని చెప్పాలి. రెవెన్యూ వ్యవస్థలో అనేక గందరగోళాల కారణమైంది. భూ వివాదాలు భూ వివాదాలు ఇబ్బడిముబ్బడిగా పెరిగిపోయి తన్నుకొని గొడవలు అయ్యి కేసులు పెట్టుకొని లేనిపోయిన ఇబ్బందులు పడే పరిస్థితి రాష్ట్రంలో కల్పించారు. ప్రజల ఆస్తి కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో స్థానిక నాయకుల దగ్గర నుంచి పెద్దల దాకా ఏ విధంగా కబ్జా చేయాలో ప్రయత్నాలు జరిగినాయి. ఎందుకంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి తీసుకొచ్చారు. దాని మీద చాలా ఆందోళన చెందారు ప్రజలందరూ కూడా. దాని మీద ఏదైనా వివాదాలు ఉంటే పరిష్కరించే ప్రక్రియ కూడా వాళ్ళే తీసుకున్నారు. అంటే భవిష్యత్తులో ఎవడ భూమి కావాలన్నా ఎవడ ఆస్తి కావాలన్నా కాజేయడానికి అవకాశం ఉండే విధంగా చట్టాలను తయారు చేసుకున్నారు.